మీ పక్కన ఎన్ని గంటలకు వచ్చావు చర్చికి అని అడగండి. నీకేం, నేను ఎన్ని గంటలకు వస్తే వస్తాం పోతాం. ఓ రోజు రాబోతుంది, నువ్వు కరెక్ట్గా టైంకు రాకపోవడం వలన నష్టపోయిన దానికి ఇంట్లో కూర్చొని ఏడ్చే రోజు రాబోతుంది. అయ్యో నేను కరెక్ట్ టైంకి వెళ్ళింటే ఎంత బాగుండు. అటువంటి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. సో మొట్టమొదట మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు. చిన్న ప్రార్థన, యేసయ్యా నేనేం చూడాలో అవి చూపించండి, ఏం వినాలో వినపడ చేయండి, ఏం తెలుసుకోవాలో అవి తెలపండి. దేవుని సన్నిధిలో మనం ఉండగలిగినటువంటి అత్యున్నతమైన అద్భుతమైన సమయం ఏమిటంటే స్తుతి ఆరాధన టైం. రెండవది దేవుని యొక్క వాక్యము వినే సమయం అన్నమాట. లాస్ట్లో ప్రార్థన. ఏమండి, లాస్ట్లో ప్రార్థన. ఈ రెండింటికి మాత్రం మీరు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ప్రార్థన వరకు ఉంచాడు, మధ్యలోనే మిమ్మల్ని దర్శిస్తాడు. హల్లెలూయా. వచ్చి సర్వీస్ అయిపోయిన తర్వాత వచ్చి మీరు వచ్చి సాక్ష్యం చెప్తారు. సర్వీస్ అయిపోతూనే ఒక సహోదరుడు వచ్చి గుడ్ ఫ్రైడే రోజు ఆ మాట వింటే చాలా సంతోషం. వచ్చి ఏమన్నా తెలుసా, పాస్టర్ గారు నేను ఇంతవరకు ఇటువంటి వర్తమానం వినలేదు, దున్నేశారండి వర్తమానం, కుమ్మేశారండి, దున్నేశారు. నా హృదయంలో జాయ్. మెసేజ్ అయిపోయిన వెంటనే ప్రార్థన ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి వస్తారు చాలామంది. అంటే వాక్యం పైన మనం శ్రద్ధ ఉంచితే వాక్యం టైంలోనే దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఆశపడండి. నేను ఎప్పుడు కూడా చెబుతుంటాను, దేవుడు ఆశగున్న ప్రాణాలు తృప్తిపరుస్తాడు కానీ ఆశ లేని వాళ్ళ జోలికైనా వెళ్ళడు. సో ఆశిస్తే మీరు సమయం కంటే ముందుగానే వస్తారు, ఆశిస్తే బాగా స్తుతి ఆరాధన చేస్తారు, ఆశిస్తే రెండు చెవులతో కాదు వంద చెవులతో వాక్యాన్ని వింటారు. మీకు అసలు నా ప్రార్థన అవసరం కూడా రాదన్నమాట. ఈ చివరాకన వచ్చేవాళ్ళు ప్రార్థన కోసం వస్తుంటారు, వాళ్ళు ఎప్పుడూ వస్తూనే ఉంటారు.
యేసయ్య నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు, ఆయన మారడు. వాళ్ళు మారరు, నేను మారను. నేనా నేను చేయను పోండి అని చెప్పలేను. చెప్తే మళ్ళీ ఏమనుకుంటారో పాపం బాధపడతారో అనుకుంటాను. మూడేళ్ళైనా ఒకటే ప్రార్థన అంశము, ఒకటే ప్రార్థన వచ్చి నిలబడుతుంటారు. ఏం చెప్పాలి చెప్పండి? మీరు పిల్లలు పుట్టిన తర్వాత మూడేళ్ళైనా కూడా మీ పిల్లోడు పాపోడో పిల్లనో ఏమాత్రం ఎదగకుండా అట్లే ఉందనుకోండి, ఎట్లుంటుంది మీకు? ఇడిగేదో కొంతమంది ప్రార్థనకు వచ్చినప్పుడు ఇంక రోగం ఉంది, వీడికి రోగం ఉంది, ఇంక రోగం ఉంది, ఏం చేయాలా? వాక్యంలో చెప్తుంటే ఎక్కదు, లోపలికి పోదు, లోపలికి పోదు వాక్యం అంటే అడుగు వచ్చి నిలబడతారు ప్రార్థన. ఏమంటే ఆర్థిక సమస్యలు. విత్తుతున్నావా నువ్వు? నీకు ఆర్థిక సమస్యలు ఉంటే విత్తు. హల్లెలూయా. మీ పక్కన నీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా? దేవుడు ఒక మాట చెప్పాడు, ఇప్పుడు చేయను, ఒకసారి చేస్తా, ఒకసారి చేస్తా, ఇప్పుడు చెప్తాడు అప్పుడు చేస్తా. దేవుడు ఏం చెప్పాడంటే ఎవరెవరు దశంభాగాలు ఇస్తున్నారో వాళ్ళని ఫస్ట్ సపరేట్ చేయమన్నాడు. సపరేట్ చేసి వాళ్ళని బ్లెస్ చేయమన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు చేయను, ఆయన ఎప్పుడు చేయమంటే అప్పుడు చేస్తా ఆయన చెప్పాడు నాకు. సి, ఆర్థికంగా నువ్వు వర్ధిల్లాలంటే నా ప్రార్థన కాదు నీకు అవసరమయ్యేది. నువ్వు ఆర్థికంగా వర్ధిల్లాలంటే దేవునికి నీవు ఇవ్వాలి. నాకు కొన్ని విషయాలు అర్థం కావు. నాది బర్త్డే అండి, నాది అనుకోండి, ఈరోజు నా బర్త్డే అనుకోండి. మీరు ఇంట్లో బిర్యానీ చేసుకుని తింటారా, నాకు బిర్యానీ తెచ్చి ఇచ్చి పంపిస్తారా? మీరు చేసుకోవడం తప్పేం లేదు. నాకు పెట్టకుండా నా బర్త్డేని మీరు చేసుకుంటే ఏమైనా బాగుంటుందా? నాది బర్త్డే, నాకు బట్టలు తీసేయకుండా మీరు బట్టలు వేసుకుంటే ఏమన్నా అర్థం ఉందా చెప్పండి? చెప్పండి. ఎందరో ఈసారి ఏందో బట్టలు బిర్యానీ అంటున్నాడు, అయినా మీ బిర్యానీలు దయచేసి వద్దు, మీ భోజనం నాకు అసలే వద్దు. నా జీవితంలో నేను భయపడేది ఒక్కటే ఒకదానికి, సైతాన్ గాడికి భయపడను, వాని దయ్యాలకు భయపడను, దేనికి భయపడను. ఒక్కటే దానికి భయపడతా నేను, మీరు పెట్టే భోజనాలకి. అదంటే మాత్రం భయం. మీకు అర్థమేదని చెప్తున్నా, నేనేదో ఆశిస్తున్నా అనుకోద్దండి. ఎవరైనా బర్త్డే జరుపుకుంటుంటే మనం కానుకలు కొను, మనము గిఫ్ట్లు కొనుక్కుంటామా, గిఫ్ట్ కొని వాళ్ళకి ఇస్తామా? మరి క్రిస్మస్ రోజు ఎందుకండి? క్రిస్మస్ రోజు ఏం చేస్తాం మనం? మనమంతా ఖర్చులు పెట్టుకుంటాం. దేవునికి ఏమన్నా ఇస్తామా మనం? బర్త్డే కదా అంటే. ఒక ప్రశ్న పక్కన అడిగాను, క్రిస్మస్ రోజు యేసయ్యకి ఏం గిఫ్ట్ ఇచ్చావు?
ఏమిచ్చావు? ఏంలే, నేనే కొనుక్కున్నా వెయ్యి రూపాయల చీర, రెండు వేల రూపాయల చీర, ఐదు వేల రూపాయల సూటు బూటు. అప్పులున్నా అప్పు చేసి పప్పు కూడు తిను, బిర్యానీ తిను, అన్నీ తిన్నాం. ఏసైకి ఏమిచ్చావు? రావడం కూడా చర్చికి లేటుగా వచ్చావు, స్తుతి ఆరాధన అసలే ఇవ్వలేదు. నా సన్నిధిలో ఎవరు కూడా వట్టి డబ్బు గురించి మాట్లాడుతున్నాడు ఏసయ్య. అక్కడ నోటి మాటలు ఏం ఏం ఖర్చు అవుతుంది చెప్పండి? దేవానికి స్తోత్రం అని పోవచ్చు. ఆరోగ్యాన్ని, అద్భుతాలను, స్వస్థతలను ఎందుకు పోగొట్టుకుంటారు తెలుసా? కృతజ్ఞతలు చెల్లించరు దేవునికి. దేవునికి కృతజ్ఞతలు చెల్లించరు. కుష్ఠరోగి బాగా అయిన తర్వాత ప్రభు ఏం చెప్పాడు? బాగా అయిన తర్వాత, బాగా కాకముందు కాదు, బాగా అయిన తర్వాత. అందరూ చెప్పండి, బాగా అయిన తర్వాత. బాగా కాకముందు అయితే డబ్బులు కొనుక్కున్నట్లు అవుతుంది. బాగా అయిన తర్వాత ఏమన్నాడు? యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుకలు, కృతజ్ఞత అర్పణలు అర్పించము. ఎన్ని దయ్యాలు నిలగొడుతుంటాను తెలుసా? పోతుంటాయి, వస్తుంటాయి. ఒక్కరన్నా దెయ్యం పోయినటువంటి వాళ్ళు, ఏసయ్యా నువ్వు దెయ్యం నుంచి వెళ్ళగొట్టావు, ఈ కానుక నీకు, నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏసైకి ఇవ్వాలి. క్రిస్మస్ రోజు మీరు నాకు బట్టలు పట్టించాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందండి? దేవుడు నాకు సమృద్ధిగా ఇచ్చాడు కాబట్టి నేను ఎవరిపైన ఆశపడాల్సిన అవసరమే లేకుండా చేశాడు. హల్లెలూయా. నేను బోధించేది డబ్బుల కోసం కానీ కాదు. సి బర్త్డే ఏసైది అయితే మనం జరుపుకుంటాం, కానీ ఏసైకి ఏమి ఇచ్చావు నువ్వు? బో ఈరోజు ఏదో సారు ఆ కానుకలు పట్టేటట్టున్నాడు, నేనేం పట్టను. ఈరోజు మీరేమి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా ఒక ఇంట్లోకి పిల్లోడు పుట్టాడు అనుకోండి, బాబో పాపో పుట్టారనుకోండి, మనం ఏం చేస్తాం? ఏందండి అట్లా చూస్తారు? ఏం గొడ్డాలా మీరేమన్నా? ఇంతమంది పిల్లలు కన్నారు, గొడ్డాలు ఏడుగురు పిల్లలను కనును, ఆయన వారిని ఆశీర్వదించగా అత్యధికమైన సంతాన అభివృద్ధి పొందురు. ఈ సంఘంలో ఆర్డీజే మినిస్ట్రీస్లో గొడ్డాలతనమునకు స్థానమే లేదు. అబ్రాము శారాలకు జరిగిన అద్భుతాలు జరగబోతున్నాయి. హల్లెలూయా. నేను విడుదల చేస్తున్నా, మీరు నమ్మండి, ఆయన కార్యం చేస్తాడు. హల్లెలూయా. పిల్లలు పుట్టిన వెంటనే మీరు ఏం చేస్తారు? సంతోషిస్తారు, స్వీట్లు తింటారు, సంతోషిస్తారు. రెన్నిగాడు బయటకు వచ్చినప్పుడు చాలా సంకులు ఫోన్ చేశాడు. చాలా సంకులు ఫోన్ చేశాడు, నానా నువ్వు ఒంటెను కోయాల్సిందే నాన్న అన్నాడు అనమాట. ఒంటె, గొర్రెపిల్ల కాదు, కోళ్ళు కాదు, ఒంటెను కోయాల్సిందే నాన్న ఇంక అన్నాడు అనమాట. అంత సంబరం అనమాట పిల్లోడు పుట్టాడంటే. సో పుట్టిన వెంటనే మనం ఏం చేస్తాం? అందరము ఓ అని సంతోషిస్తామా లేదా చెప్పండి? మేము సంతోషించలేదు సార్, ఎందుకంటే ఆడపిల్ల పుట్టింది కాబట్టి. ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. ఇక్కడ ప్రాబ్లం ఉంటే నువ్వు సంతోషించావు, మనం సంతోషిస్తాం. అయితే పుట్టినవాడు ఎందుకు ఏడుస్తాడు? ఎప్పుడైనా ఆలోచించారా? పుట్టిన తర్వాత ఏడుస్తారా ఏడవరా? ఏడుస్తారా? హా బాబా బాబా వచ్చాను వచ్చానని మనతో పాటు నవ్వుతారా? పిల్లడు పుట్టినవాడు ఏడుస్తాడు, మనమేమో నవ్వుతాం.
మరణం అప్పుడు చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి సంపూర్ణ సంతోషముతో యేసయ్య సన్నిధిలో ఉండి నవ్వుతూ ఉంటాడు. అక్కడేమో నవ్వుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తాం? అయ్యో నా గొడుగు బాయా, నా ఆధారం బాయా, నువ్వు అప్పులన్నీ చేసిపోతే నేను ఎట్లా తెచ్చుకోవాలి, నా పిల్లలను స్కూల్కి ఎవరు తీసుకొని పోతారు, రోజు నన్ను ఎవరు పలకరిస్తారు, నువ్వు అన్నం తిన్నావా అని నన్ను హెచ్చరించే వాళ్ళు ఎవరు, మాత్రలు వేసుకున్నావని హెచ్చరించే వాళ్ళు ఎవరు? అక్కడేమో ఆ వ్యక్తి ఏమో హల్లెలూయా దేవా ఎంత అద్భుతం ప్రభువా, ఎంత తొందరగా వచ్చాను ఆయన నీ దగ్గరికి, హల్లెలూయా ముఖాముఖిగా చూస్తున్నాను. అక్కడ ఎగులేసి సంతోషిస్తుంటే ఇక్కడ వాళ్ళంతా ఏం చేస్తుంటారు? గుడ్డి వాళ్ళు అన్నమాట. ఆత్మీయ గుడ్డితనం కలిగినటువంటి వారు, మనసునకు అంధకారం కలిగినటువంటి వారు. అంతా రివర్స్ కదా కేసు అంత మంది అంతా. క్రిస్మస్ పండుగ ఏమో అంటే ఆయనకేమి ఏమో, మనం బట్టలు వేసుకుంటాం. ఎంత ఖర్చు పెడతారండి క్రిస్మస్ పండుగ రోజు? ఒక వ్యక్తి పెళ్ళికి పిలిచాడు, పెళ్లి చేయమని. చెప్పాను నేను వస్తాను, నేనేమి కండిషన్లు పెట్టాను, నువ్వు నాకు అంత కానుక ఇవ్వాలి, టూ అండ్ ఫ్రో ఛార్జెస్ ఇవ్వాలి, ఇవన్నీ నేనే కండిషన్లు పెట్టాను. ఓ వ్యక్తి ఒకసారి ఫోన్ చేశాడన్నమాట, పాస్టర్ గారు మీరు మా దగ్గరికి రావాలన్నాడు. మీరు ఎవరు, ఏ ప్రాంతం, ఎక్కడ, ఏమి చెప్పండి అంటే, మాది చిత్తూరు దగ్గర అండి, ఒక చిన్న ప్రాంతము, మిమ్మల్ని పిలవాలనుకున్నాము, టీవీలో చూసాము, మీరు రావాలి వాక్యం చెప్పేదానికంటే. నాకు వెంటనే లోపల ఆత్మదేవుడు చెప్తున్నాడు, ఇది డమ్మీ కేసు పోవద్దు అని. ఉన్న పొలం లేదు రానని చెప్పాం కదా, అట్లానా అని చెప్పేసి చెప్పాను. ఏంటంటే టూ అండ్ ఫోర్ టికెట్లు బుక్ చేయన్న, రాను పోను ట్రైన్ ఛార్జీలు టికెట్ బుక్ చేయి నేను వస్తానన్నా. ట్రైన్ ఛార్జీలా? పాస్టర్ని పెట్టుకొని ట్రైన్ ఛార్జీలు ఇచ్చేదానికి కూడా ఆయన వెనకాడుతున్నాడు. నేను వెళ్ళి ప్రయాసపడి పది గంటలు ప్రార్థన చేసుకొని, ఏమండి ఓ పది గంటలు ప్రయాణం చేసి ఓ పదివేలు ఖర్చు పెట్టుకొని నేను వెళ్ళి చెప్పి రావాలంట ఆయనకి. వాళ్ళు మాత్రం ట్రైన్ ఛార్జ్ ఇచ్చేదానికి కూడా ఇటువంటి క్యాండిడేట్లను అంతా కూడా ఏం చేస్తాడు తెలుసా పరిశుద్ధాత్ముడు? ఏ ఇది డమ్మీ కేసు వద్దు అంటాడు. హల్లెలూయా. పెళ్ళికి పిలిచారు, నేనేం కండిషన్లు పెట్టాను మామూలుగా, వెళ్ళా, ప్రభు పొమ్మంటే పోయినా, వెళ్ళా, డీజిల్ నాదే, క్లినిక్ పక్కన పెట్టి పోవడం, అన్ని త్యాగం చేసి వెళ్ళాం. వాళ్ళేమో ఇరవై లక్షలు పెట్టి పెళ్లి చేసుకున్నారండి. మనోడేమో పది లక్షలు లాగాడు కట్నం, పది లక్షలు కట్నము, పది లక్షలు కలిపి పెళ్ళి. పాస్టర్ ఏమో సొంత డబ్బులు పెట్టుకొని పోయి పెళ్ళి ఊరికే చేసి రావాలంట, ఒట్టి పుణ్యానికి. చూసారా ఎట్లాంటి జనాలు ఉన్నారో? అర్థమైందా? తేడాలు అనమాట, రివర్స్ కేసులు ఉన్నాయి చాలా. పిల్లోడేమో ఏడుస్తే మనమేమో నవ్వుతాం. ఎందుకు ఏడుస్తాడు తెలుసా మీకు?
అంతవరకు హాయిగా అమ్మ కడుపులో ఉంటాడనమాట. ఏ చింత చీకు చింత లేకుండా అమ్మ కడుపులో ఉంటాడు, హాయిగా ఉంటాడు. శపించబడినటువంటి స్థలంలోనికి అడుగు పెడుతున్నాడని ఎన్ని బాధలు ఎదుర్కోవాలో, ఎన్ని వేదనలు ఎదుర్కోవాలో కదా. సవాళ్ళు ఉంటాయి కదా. లోపల ఏం సవాలు లేదు, హాయిగా డ్యాన్స్ చేస్తుంటారు, ఈదులు ఆడుతుంటారు, ఓ హాయిగా ఉంటారు అన్నమాట. ఒక్కసారి బయట ప్రపంచంలోకి వచ్చే లోపల, శపించబడినటువంటి ఏరియాలోకి వచ్చే లోపల భయపడమో అని ఏడుస్తాడనమాట. యేసయ్యతో కలిసి జీవిస్తే ప్రతి సవాలును అధిగమిస్తారు. శ్రమలు తప్పవు కదా, శ్రమలను ఎదుర్కోవాలి కాబట్టి ఏడవడం మొదలు పెడతారనమాట. మనం ఏం చేస్తాం? మనం సంతోషిస్తాం. మన వాక్యాన్ని బాగా పుట్టిన పుట్టిన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు మనకు సంతోషాన్ని పెడతారు. అది వాక్యం నేర్పించలేదనుకో వాళ్ళకు దుఃఖమే, మనకు దుఃఖమే. చనిపోయిన తర్వాత క్రీస్తునందు చనిపోతే వాళ్ళు దేవుని సన్నిధిలోకి వెళ్తారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. మనం ఏం చేస్తుంటాం? ఏడుస్తూ ఉంటాం. కానీ వాక్యంలో వేరే ఉంది. క్రిస్మస్ రోజు పండుగ ఎవరిది బర్త్డే? ఏసైది బర్త్డే. ఎవరికి మనం గిఫ్ట్స్ ఇవ్వాలి? ఏసై గిఫ్ట్ కావాలి గిఫ్ట్స్. హల్లెలూయా. నువ్వు జరుపుకోవాలి, కానీ ఏసై గిఫ్ట్ ఇవ్వాలి మనం. హల్లెలూయా. కానీ కొన్నిసార్లు మనం అనుకుంటాం, మనకు బాగా ఇష్టమైన వ్యక్తి బర్త్డేలు గుర్తు పెట్టుకుంటాం, అవునా కదా చెప్పండి? నాకు ఒకటి మతిమరుపు భలే, నాకు బర్త్డేలు అస్సలు గుర్తుండవు, నాది మాత్రం గుర్తుంటుంది. ఎందుకంటే అక్టోబర్ రెండు పుట్టాను కాబట్టి. ఎప్పుడు కూడా బాధపడేవాడిని నేను. ఏమిటంటే స్కూల్కి వెళ్ళి టీచర్లకు చాక్లెట్ ఇవ్వాలంటే నాకు భలే ఇష్టం. స్కూల్కి వెళ్ళి అందరికీ చాక్లెట్ ఇవ్వాలంటే చిన్నప్పుడు నాకు భలే ఇష్టం అనమాట. మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, బర్త్డే అంటే ఇంకా వాడికి ఒక పండుగ అనమాట స్కూల్లో. నాకు అట్లే ఉండేది. కానీ ఏం చేస్తాం, బర్త్డే అక్టోబర్ సెకండ్ హాలిడే, ఇంట్లోనే హాలిడే అనమాట, ఇంట్లోనే. ఇంకా ఏం చేసేవాడిని, ఒక్కరికి చాక్లెట్ పంచేవాడిని కాదు. ఫస్ట్ కేక్ కట్ చేసింది ఎప్పుడంటే ఎంబీబీఎస్లో చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ అంతా కలిపి బలవంతం చేసి కేక్ కట్ చేయించారు. అంతవరకు ఎప్పుడు పుట్టినరోజు కూడా జరుపుకోలేదు నేను. బాగా ఇష్టమైనటువంటి వాళ్ళది బర్త్డే ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, పలాని రోజు బర్త్డేకి నేను ఈ కానుక ఇవ్వాలి. ఎత్తి పెట్టుకుంటామా, ఎత్తుకు పెట్టుకోమా డబ్బులు? నేను చెప్తున్నా, నాకేం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరము. నీవు ప్రేమించే యేసయ్యకి, ఆయన బర్త్డేకి నువ్వు ఇప్పటి నుంచే నువ్వు లెక్కచారం వేసుకో. రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఐదు నాడు ప్రభువా నువ్వు ఆశ్చర్యపడే బహుమానం నేను నీకు ఇవ్వబోతున్నాను.
If you love Jesus, you can give. If you don't want give, don't give. మీరే బాగా తినండి, ఇంతవరకు తినండి. నేను చెప్పే ఈ మాటలు ఎవరికో తెలుసా? యేసయ్యను ప్రేమించే వారికి. హల్లెలూయా. నులివెచ్చని క్రైస్తవులకు నేను చెప్పడం లేదు మీ డబ్బులు వద్దు. ఆచార క్రైస్తవులకు నేను చెప్పడం లేదు మీ డబ్బులు అసలే వద్దు. దేవుని ప్రేమించే వారికి నేను చెబుతున్నాను, ఇది ఇంత మునుము నువ్వు చేయలేదు కదా, ఈ రూట్లో కూడా నీ ప్రేమను వ్యక్తపరచో. హల్లెలూయా. యేసయ్య, ఈసారి నీ బర్త్డేకి మాత్రం నీకు ఆశ్చర్యపడే నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. హల్లెలూయా. నేను కూడా తీర్మానించుకున్నా, ప్రభా నేను ఎత్తి పెడతాను ప్రభా నీ బర్త్డేకి ఏంటి, ఎప్పుడు ఇంతకాలం నా నీ బర్త్డేకి నేను బట్టలు, నేను సూటు, నేను కోటు, నేను బూటు, మేము బిర్యానీ ఇవేనా కానీ ప్రభువా ఈరోజు నీ birthday, this is my gift. So ప్రతిదాన్ని కూడా జ్ఞానయుక్తంగా వాక్యానుసారంగా మనము చేయడం నేర్చుకోవాలి. యేసయ్య పుట్టిన తర్వాత గిఫ్ట్లు తెచ్చారు లేదా? తెచ్చారు లేదా? తెచ్చారు కదా. ఏమేం తెచ్చారు? బంగారం తెచ్చాడు. ఎంత బంగారం తెచ్చారు? ఒక తులమా? సంచుల్లో చెప్పండి, గోనె సంచుల్లో. గోనె సంచుల్లో బంగారం ఎంత పడుతుందో మరి అంత బంగారు తెచ్చారు. ఎవరైనా మరణించినప్పుడు మనం ఏడుస్తూ ఉన్నాం. నిజానికి వాక్యానుసారం ఎవరైనా మరణించినప్పుడు మనం సంతోషించాలి. ఎందుకు? బైబిల్ ఏముందండి? సంతోషించే వారితో సంతోషించాలి, ఏడుస్తున్న వారితో ఏడవాలి. ఇప్పుడు చెప్పండి, లెక్కచారం ప్రకారం ఎవరైనా పుట్టారనుకోండి ఇంట్లో, ఏం చేయాలి? ఏడ్చేవారితో ఏడ్చమన్నాడా, నవ్వమన్నాడా? ఇప్పుడు వేరే వాళ్ళు ఏడుస్తుంటే మనం నవ్వుతుంటే అది శాడిజం అవుతుందా లేకపోతే ఇంకేమవుతుంది చెప్పండి? మరి ఎక్కువ లోతుగా ఆలోచించద్దండి, కొంచెం తమాషగా చెప్తున్నా నేను, అయినా నిజమే ఇది. ఏడ్చేవారితో ఏడ్చమన్నాడు, నవ్వేవారితో సరే పుట్టినప్పుడు వాళ్ళు ఏడ్చారు, నువ్వు నవ్వే బాగానే ఉంది, చనిపోయినప్పుడు ఏడ్చొద్దు. When your dear one when your dear ones die, నీ ప్రియులు క్రీస్తునందు నిద్రించినప్పుడు నీ భర్త, నీ భార్య, నీ తల్లి, నీ తండ్రి, మీ పిల్లలు, మీ సోదరులు, మీ స్నేహితులు, మీ ప్రియులు ఎవరైనా క్రీస్తునందు మరణించితే వారు ఏడవడం లేదు, నీవు ఏడవలసిన పని లేదు. వాక్య అవగాహన లేని వాళ్ళు ఏడుస్తారు.
బాధ ఖచ్చితంగా కలుగుతుందండి, ఖచ్చితంగా బాధ కలుగుతుంది. అయితే అందులో నిలిచి ఉండకూడదు. పాత నిబంధనలు ఏముంది? దుఃఖ దినాలని కొన్ని ఉండేవి. ఎవరైనా చనిపోతే అన్ని రోజులే ఏడ్చాలి, దాని తర్వాత ఏం చేయాలి? మానుకోవాలి. ఎందుకు? ఆ వ్యక్తి నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, భార్య కానీ, భర్త కానీ, నీ పిల్లలు కానీ, వారు దేవుని యొక్క సన్నిధిలో సంతోషముగా ఉన్నారు. ఇప్పుడు లెక్కచారం ప్రకారం మాట్లాడితే సంతోషించు వర్త మనం ఏం చేయాలి? సంతోషించాలి. హల్లెలూయా. ఎందుకు? అక్కడ పరలోకంలో వారు నాట్యమాడుతూ ఉంటారు, వారు నాట్యమాడుతూ ఉంటారు. ఈ యొక్క సంగతి జరిగింది కాబట్టి పౌలు ఏమన్నాడంటే, మరణమా నీ విజయం ఎక్కడా? మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళును యేసయ్య విరిచిపడేశాడు. హల్లెలూయా. మరణం అన్నటువంటిది ఏమాత్రము భయం లేకుండా, మరణం అంటే భయం లేకుండా మరణాన్ని ఒక ద్వారముగా దేవుడు తెరిచాడు. అద్భుతమైన జీవితానికి, ఆశ్చర్యకరమైన ప్రపంచానికి, పరలోకములోనికి ఒక ద్వారముగా మరణాన్ని తెరిచాడు. క్రైస్తవునికి మరణం అన్నటువంటిది పనిష్మెంట్ కాదు, కానీ మరణం అన్నటువంటిది ప్రమోషన్, హెచ్చింపు. నీవు క్రీస్తునందు ఎప్పుడు చనిపోయినా, అందరూ విశ్వాసం నేర్చుకోరు, అందరూ విశ్వాస నియమాలు పాటించరు కాబట్టి అందరేమో నూరేళ్ళు బతకరు. అర్థమైందా? అందరు నూరేళ్ళు ఏం బ్రతకరు, నూట ఇరవై ఏళ్ళు అందరూ బ్రతకరు. విశ్వాస నియమాలు తెలుసుకుని జీవిస్తే బ్రతుకుతారు, దేవునితో కలిసి నడిస్తే బ్రతుకుతారు. కాబట్టి నియమాలు పాటించరు, ఏమో విత్తుకుంటుంటారు, మధ్యలోనే కోసుకొని మధ్యలోనే చనిపోతారు. పోయినా ఎక్కడికి చేరుతారు? యేసయ్య సన్నిధికి చేరుతారు. మంది కొంతమంది మాట్లాడితే ఏమని మాట్లాడతారు తెలుసా? He is promoted to glory. Hallelujah. So and so person promoted to glory. పలాని వ్యక్తి మహిమకు హెచ్చించబడ్డాడు, మహిమకు హెచ్చించబడింది. సో కాబట్టి క్రైస్తవ కుటుంబాల్లో, తర్వాత విశ్వాసుల కుటుంబాల్లో దేవునిని నమ్మి ఎప్పుడు చనిపోయినా, ఇరవై ఏళ్ళకి చనిపోయినా, ముప్పై ఏళ్ళకి చనిపోయినా, నలభైకి చనిపోయినా, యాభైకి చనిపోయినా, అరవైకి చనిపోయినా, డెబ్బైకి చనిపోయినా, ఎనభైకి చనిపోయినా, తొంభైకి చనిపోయినా, వందకు చనిపోయినా, నూట పదికి చనిపోయినా, నూట ఇరవై ఏళ్ళకు చనిపోయినా కూడా వాళ్లకు ప్రమోషన్. హల్లెలూయా. ప్రమోషన్ వారికి. దేవుని యొక్క సన్నిధులు ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ కళ్ళు తెరుస్తారు.
హల్లెలూయా. సో కాబట్టే మరణం అన్నదానికి మనం భయపడవలసిన అవసరమే లేదు. మన యొక్క ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన పని గురించి తెలుసుకోవాలి, ఆ పనిని చేయాలి, చేసి ముగించి అప్పుడు వెళ్ళాలి. అంతవరకు మరణాన్ని మనం ఎదిరించాలి. ఎన్ని తలిచినా, ఏం అడిగినా, ఏం పాడినా జరిగేది నీ చిత్తమే. తప్పదే. నువ్వు ఎదిరించాలి మరణాన్ని. అపవాది ఏ ఆయుధాన్ని ప్రయోగించినా ఆ ఆయుధాన్ని నీవు ఎదిరించాలి. నా పని నేను పూర్తి చేసేంత వరకు నా పైన మరణానికి అధికారము లేదు. యేసయ్యని చాలాసార్లు చంపాలనుకున్నారండి, చాలాసార్లు చంపాలనుకున్నారు. బైబిల్ ఏమని వ్రాయబడిందో తెలుసా? ఆయన టైం ఇంకా రాలేదు కాబట్టి ఎవరు కూడా ముట్టుకోలేకుండా పోయారు. ఒకసారి ఒక గుంపు, పెద్ద గుంపు వచ్చి యేసయ్యని తోసి ఆయన చంపేయాలని అనుకుంటే గుంపులోంచి వెళ్ళిపోయాడంట. గుంపులోంచి వెళ్ళిపోయాడు. ఎందుకు? ఆయన టైం ఇంకా రాలేదు కాబట్టి ఆయన ముట్టేదానికి ఎవరికి కూడా అర్హత. సిలువ ఎక్కేంత వరకు, సిలువ శ్రమలు వచ్చేంత వరకు ఆయన పైన చిన్న గీత కూడా పడలేదు. హల్లెలూయా. చంపాలనంత ద్వేషంతో నిన్నటువంటి వారి మధ్యలో ఉన్నాడు కానీ గీత కూడా పడలేదు. అలా జీవించాడు యేసయ్య. పౌలు అన్నాడు, నాకు పోవాలనుంది, యేసయ్య దగ్గర పోవాలనుంది, కానీ నేను ఉండాలని డిసైడ్ అయ్యాను. నేను ఉండాలని ఎందుకు? నేను ఉండి మీకోసం నేను వాక్యం చెప్పేదానికి, మీకు వాక్యం చెప్పేదానికి, మీకు విశ్వాసాన్ని నేర్పించేదానికి, విశ్వాస నియమాలు మీకు నేర్పించేదానికి మీకోసం నేను ఉండాలని నిశ్చయించుకున్నాను. నా మరణం పైన ఎవనికి దేనికి అధికారము లేదు. నీ పుట్టుక దినాన్ని దేవుడు నిర్ణయించాడు, నీ మరణ దినాన్ని నీవే నిర్ణయించాలి. యేసయ్య రాకడ ఆలస్యం అయితే నా డేట్ ఆఫ్ డెత్ రాసి పెట్టుకున్నా నేను. నేను ఎప్పుడు చనిపోలో నేను రాసి పెట్టుకున్నా. పలాని రోజు, పలాని తారీఖుని, పలాని సంవత్సరం నీ రాకడ ఆలస్యం అయితే నేను వస్తాను నీ దగ్గరికి, రాసి పెట్టుకున్నా. దేవుడు మాట్లాడాడు, రాసి పెట్టుకున్నా. నీ మరణ దినము నీ చేతిలో ఉంది. మీ పక్కలతో చెప్పండి, నీ మరణ దినం నీ చేతిలో ఉంది, దేవుని చేతిలో లేదు. Your date of death is in your hands. దేవుని యొక్క వాక్య ప్రకారం నువ్వు తెలుసు. తొంభై ఒకటో కీర్తన వినండి, తొంభై ఒకటో కీర్తన వినండి. అందులో దీర్ఘాయువు గురించి నేను చెప్పా. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఖచ్చితంగా మీకు దేవుడు దీర్ఘాయువుని ఇస్తాడు. హల్లెలూయా. సో క్రైస్తవులముగా మనము మరణానికి మనం భయపడవలసిన అవసరము లేదు. హల్లెలూయా. మరణానికి అసలు భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకు అంటే యేసయ్య మనుష్య కుమారునిగా ఈ లోకంలోనికి వచ్చాడు, మనుష్య కుమారుడిగా ఈ లోకంలో జీవించాడు, మనలాగనే ఆయన చనిపోయాడు, ఆయన భూస్థాపన చేయబడ్డాడు, ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. తిరిగి లేచాడు. ఆ దినం యాక్చువల్ అసలైన జూబులు ఎప్పుడో తెలుసా? అసలైన జూబులు ఎప్పుడంటే ఇదే. రాబోచున్నాడు. ఆమేన్. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.